ఆ ప్రాసెస్ ఏం జరుగుతుందంటే, నా నన్ను అరెస్ట్ చేయించింది త్రూ డిఐగా అని మస్తాన్ సాయి నాకు చెప్పినప్పుడు, త్రూ డి అరెస్ట్ చేయించాము అని చెప్పినప్పుడు వీడియో కాల్లో నేను మాట్లాడుతున్నాను.
అరే అన్న. అరే పైన పెట్టనా?
నేను అక్కడ నేను కాల్ చేస్తున్నాను, ఆఫీసర్తో నేను మాట్లాడుతున్నాను, మరి నాకు కలిసి చెప్తాను అన్న ఒక మాటకి మీరు కలిసి చెప్తా అన్నారు కదండి ఏంటి అని అడిగితే ఆయన నేను ఇప్పుడు బయట ఉన్నాను, పార్టీలో ఉన్నాను అని అన్నప్పుడు నేను అది నిజం రా నాకు రావాలి.
అరే బ్యాగ్ పైన బ్యాగ్ పైన పెట్టు. పెట్టట్లా.
ఇప్పుడు నేను అతనితో పర్సనల్గా మాట్లాడుకున్న ఒక కాల్ అయితే మస్తాన్ సాయిని వీడియోలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు అతను వాళ్ళ డాడీ మేము పోలీసులకి డబ్బులు ఇచ్చాము, ఇతనికి అంత ఇచ్చాము, ఛార్జ్షీట్ మార్పించుకుంటున్నాము అని అతని దాంట్లో అతను చెప్పుకున్నప్పుడు నేను తప్పించుకోవడానికి నేను ఒకటి చెప్పుకోకూడదా? నేను ఒక్కదాన్ని ఆడుతున్నాను, ఆడదాన్ని, పది మంది ఉన్నారు దీని చుట్టూ. నేను నేను ఆ కోణంలో చెప్పుకున్న ఒక దాంట్లోనే అది కూడా మస్తాన్ సాయి ఎదురుగా ఉన్నాడు, అప్పుడే మాట్లాడిన కాల్ని దాన్ని కూడా తప్పుగా తీసుకొచ్చారు. అది కూడా నేను ప్రూవ్ చేసుకోగలను, ఎందుకంటే ఎదురుగా కాల్లో ఫుల్ కాల్ ఫుల్ కాల్ అదే హార్డ్ డిస్క్లో ఉంది. ఆ దాన్నే పోలీసులు కూడా బయటకు వదిలితే బాగుంటుంది. అందులో మస్తాన్ సాయితో వీడియో కాల్లో ఉన్నాను నేను, పోలీస్ ఆఫీసర్తో కాల్ చేశాను. మీరే అన్నారు ఇప్పుడు మిగతా బాధితులని, మరి అదే మస్తాన్ సాయి ఓన్లీ ఒక అమ్మాయి ఇద్దరు అమ్మాయిలు అని మీరు అంటున్నారు.
ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది.
మరి అందులో ఉన్న వైఫ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఇదే అయితే మరి మిగతా బాధితులు ఉన్నట్టే కదండి. మరి ఆ బాధితులు బయటికి రమ్మనండి, బయటకు వచ్చి చెప్పమనండి, నేను కూడా ప్రూవ్ చేసుకుంటాను. వాళ్ళే నాకు ఫోన్ చేసి ఆ వీడియోలు డిలీట్ చేయాలి లావణ్య ప్లీజ్, ఆ డిలీట్ చేసేదానికి నువ్వు హెల్ప్ చేయి, ఎందుకంటే వాడు ఎంత సైకోనో మాకు తెలుసు. అండ్ చాలా మంది అమ్మాయిలు వీడి వీడి దాడి తట్టుకోలేకే ఫారెన్కి వెళ్ళిపోయారు. ఒక నలుగురు అమ్మాయిలు ఫారెన్లోనే ఉన్నారు. నేను వాళ్ళెవరి పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. నేను ఏ శిక్షకైనా సరే నేను రెడీగా ఉన్నాను. అదంతా డిజిటల్ ఎవిడెన్స్ అండి. అతను ఎన్ని సంవత్సరాల నుంచి వీడియోలు తీస్తున్నాడు, రోజుకి ఎన్ని తీస్తాడు, ఒక మనిషి ఒక మెమరీగా పెట్టుకోవాలి, ఒక అమ్మాయిది గుర్తుగా పెట్టుకోవాలి. కొన్ని తన పర్సనల్ అన్నా ఒకటో రెండో ఉంటాయి. రెండు వందలు మూడు వందలు వేసి సంఖ్యలో చెయ్యడు. నెలకు అతను దాదాపుగా ఒక ఐదు వందల వీడియోల వరకు చేస్తుంటాడు ఒక్క అమ్మాయివి. మళ్ళీ ఏ అమ్మాయికి అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని కూడా తెలియదు. అంత చేస్తున్నాడు అంటే కారణం ఎందుకు చేస్తున్నాడు అనేది మీకే తెలియాలి. మీరు మీ మీరు లావణ్య మీ దయచేసి ఒక క్వశ్చన్ అడిగితే ఆ రోజు లావణ్యది ఏం లేదు అని అర్థమవుతుంది.
మస్తాన్ సాయి.
రిలీజ్ అయిన పార్టీస్లో ఎందులో కూడా నేను లేనండి. అతను అది పాస్ట్ లైఫ్, అందులో అతని భార్యతో సహా అతని మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో సహా ఉన్నారు. మస్తాన్ సాయి కూడా నేనే అలవాటు చేశానని చెప్తున్నారు. అవన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న వీడియోస్, రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు డ్రగ్స్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న నూట యాభై నూట ముప్పై సమ్ గ్రామ్స్ ఎంతో తీసుకొచ్చి మా ఇంట్లోనే పెట్టాలి అని చాలా ఆడియోస్ వచ్చాయి, మా ఇంట్లో ఎలా పెట్టాలి, ఎలా ఇరికించాలి అని. అంటే జస్ట్ because నేను బయటకు వచ్చి కేసు కేసు చేశాను అన్న దాంట్లోని డ్రగ్స్ అన్ని మా ఇంట్లో పెట్టాలి అని ప్లాన్ చేశారు. ఆ బస్ డీటెయిల్తో సహా పోలీస్ వారి దగ్గర ఉన్నాయి. ఆ రోజు డ్రగ్స్ వచ్చాయి, హైదరాబాద్కి కూడా డ్రగ్స్ వచ్చాయి, నూట ముప్పై ఏడు గ్రాముల డ్రగ్స్ వచ్చాయి హైదరాబాద్. నన్ను బెదిరిస్తున్నారండి, నాకు థ్రెట్ కాల్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడితో ఇదంతా నువ్వు ఆపేయని అంటున్నారు, లేదా చంపేస్తామని. ఆఖరికి వాళ్ళ ధైర్యం కూడా అదే అండి. raj tarun raj tarun ఉండగా ఈ అమ్మాయి బయటికి రాదు అని, ఎందుకంటే సినిమాకి సంబంధించిన ఒక వ్యక్తి అతను కెరియర్ కోసం లేదా పరువు కోసం ఉంటాడు. అలాంటి వ్యక్తి ఉన్నప్పుడు ఈ అమ్మాయి బయటకి వచ్చి రాదు అని నన్ను ఎంతైతే టార్గెట్ చేశారో, raj tarun ఉన్నా కూడా నేను నా కోసం అంతే స్టాండ్ తీసుకొని బయటకు వచ్చి ఫైట్ చేశానండి. అందులో ఇప్పటికీ కూడా కోల్పోయింది నేను రాజ్ తరుణే. ఎంత ఇదైపోయామో ఈ రోజుకి కూడా జరిగి మొత్తం ఏడెనిమిది నెలలు వస్తుంది, ఇప్పటికీ కూడా రాజ్ వర్క్ చేసుకోకుండా ఇదయింది. దయచేసి ఇంకా లావణ్య raj tarun ఇది పక్కన పెట్టేసి వీడియోస్ అతను ఎందుకు తీస్తున్నాడు, డ్రగ్స్ ఎందుకు తీస్తున్నాడు, అంత మొత్తంలో అంత క్వాంటిటీ డ్రగ్స్ ఎందుకు తేవాల్సి వస్తుంది అన్నది బయటకు రావాలండి. ఇప్పుడు నాలుగు గ్రామ్స్ ఉన్న డ్రగ్స్ దొరికిన లావణ్య కేసుని అమ్మాయిని జైలుకి పంపించారు. మాది ముప్పై ఐదు గ్రాముల డ్రగ్స్ నన్ను యూజర్గా వేశారు అని అంటున్నారు. అంటే లావణ్యకు ఒక న్యాయం, మస్తాన్ సాయికి ఒక న్యాయమా, లేకపోతే అక్కడ అక్కడ పోలీసులకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారా, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారన్నది మరి బయటికి ఇది రావాలి. వాళ్ళు మాత్రం తప్పించుకుంటారు. నాలుగు గ్రాములు మరి లావణ్య ఎక్కడ కొనింది, నేను ఎక్కడ కొన్నాను, లావణ్య మరి నాలుగు గ్రాములు ఏం చేసింది, నేను ఎక్కడ ఎక్కడ అమ్మాను, మరి నా కస్టమర్స్ ఎవరు, ఇవి ఏమీ ఉండవండి, ఏ సాక్ష్యాలు ఉండవు. నేను ఆ పని చేయలేదు నేను, కానీ నేను శిక్ష అనుభవించి వచ్చాను, జైల్లో నలభై మూడు రోజులు ఉన్నాను.
మీరు
నేను ఉంది ఎవరైనా ఒక ఒక మనిషి తీసుకొని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే దాన్ని రెండు సంవత్సరాలు ఎవరూ సాగదీయరు.
మీరు Raj Tarunతో
నేను ఆ పని ఏమీ చేయలేదు. ఇప్పుడు ఒక ఆడియో కూడా బహిరంగ రిలీజ్ అయింది, అది ఇప్పుడు నేను నా నా నోటితో కూడా నేను చెప్ నువ్వు నువ్వు డాష్వి కదా ఇదంటే, నేనేం నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా నాకు డాష్ ఇవ్వడానికి అన్నది, అది ఎగ్జాంపుల్గా తీసి కొట్లాడుతున్న మాటలు తప్ప అలా ఎగ్జాంపుల్గా మాట్లాడినవే కానీ ఏ రోజు నేను డబ్బులు అడగలేదు, డబ్బుల కోసం ఇలాంటి పని చేయలేదు. అడు అతను తప్పు చేశాడు, తప్పు కూడా కాదు, క్రైమ్ అతను ఇలా చేయడం, ఆ క్రైమ్ని మాత్రమే బయట పెట్టాలి అనుకున్నాను. ఎందుకంటే అతను ఫ్యూచర్లో ఇంకా ఇది ఆగట్లేదు, రెండు సంవత్సరాలు అవుతుంది. నేను అతని మీద పెట్టిన case one and half year అవుతుంది. ఇదే ఇంట్లో కూర్చున్నాడు అంటే నేను బయట ఉన్నాను, ఇదే ఇంట్లో కూర్చొని కూడా తను లాస్ట్ వీడియో చేసుకున్నాడు ఇంకో అమ్మాయితో మాట్లాడుతూ. అతని క్రైమ్ ఈ రోజు వరకు కూడా ఆగట్లేదు. ఇంకా ఇది ఆగాలి, అది పోలీసులే ఆపాలి, ఈ జనాలే ఆపాలి, వాళ్ళ తల్లిదండ్రులతో ఆపించాలి.
అసలు ఏం మాట్లాడేవారు?
ఇలా చేస్తున్నాడు మీ కొడుకు, ఇలా చేస్తున్నాడు. మొన్న కూడా నేను వాళ్ళ డాడీకి కాల్ చేశాను, అంకుల్ మీ కొడుకు మా ఇంట్లో ఉన్నాడు, దయచేసి వెళ్ళిపోమని చెప్పండి, దయచేసి వెళ్ళిపోమని చెప్పండి, ఒక్కదాని మీదే ఉన్నాను. మరి అతని డేటా నేను ఇప్పుడు తీసుకున్నాను అన్నప్పుడు రెండు సంవత్సరాల క్రితం కూడా మరి నా డేటా, raj tarun డేటా మా ఇద్దరిది గుప్పెట్లో పెట్టుకొని కూడా అంతే అన్నాడు. మేము ఏదో క్రైమ్ చేస్తున్నా మా డేటా తీసుకోలేదే, లావణ్య ఈ క్రైమ్ చేసింది అని చెప్పి డేటా తీసుకున్నామని చెప్పండి. అండ్ ఇప్పుడు ఈ కాల్స్, ఈ ప్రాసెస్లో జరుగుతున్న కాల్స్ తీసుకొచ్చి లావణ్య తప్పుడుది అంటే మెయిన్ మోటివ్ మస్తాన్ సాయి చేసిన వీడియోస్ అని నేను అంటాను. లావణ్య ఇది అని అతన్ని చెప్పమనండి, ప్రూవ్ చేయమనండి.
మీ కాల్.